India Today international news channel వారు క్రైస్తవుల మీద ఒక సర్వే నిర్వహించారు. ఈ మధ్యకాలంలో క్రైస్తవుల మీద ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే మత మార్పిడి, క్రైస్తవులు బలవంతంగా హిందువులను మత మార్పిడి చేస్తున్నారు అంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో ఇదే అంశం మీద ఈ ఇండియా టుడే రాజ్దీప్ సర్ దేశాయ్ అనే ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక సర్వే నిర్వహించాడు. ఈ సర్వేలో ఒళ్ళు గగ్గురు పొడిచే నిజాలు బయటపడ్డాయి. నిజంగా క్రైస్తవులు హిందువులను మత మార్పిడి చేస్తున్నారా లేదా, అంతేకాకుండా ఈ మధ్యకాలంలో క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పి క్రైస్తవులు ఆరోపణలు చేస్తా ఉన్నారు, ఇది ఎంతవరకు నిజమని చెప్పి ఈ రెండు అంశాల మీద సర్వే నిర్వహిస్తే కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇండియా టుడేలో కూడా ఒక ఆర్టికల్ను కూడా ఈయన మొత్తం ముద్రీకరించారు. Rajdeep Sardesai senior journalist India టుడేలో కూడా పెట్టారు. అలాగే ఇదే ఆర్టికల్ని ఆగస్టు 15న ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూడా క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దారుణాలు, దాడులు, అలాగే మత మార్పిడి గురించి ఒక పెద్ద ఆర్టికల్ కూడా ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూడా ప్లే అవడం కూడా జరిగింది. సో ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఆగస్టు 15న గూగుల్లోకి వెళ్ళి ఒకసారి సెర్చ్ చేస్తే ఖచ్చితంగా ఈ పేపర్ మీకు కనపడుతుంది. దాంట్లో చూడండి, చాలా క్లారిటీగా ఉంది. అయితే వీళ్ళు చేసినటువంటి సర్వేలో క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారా లేదని చెప్పి వాళ్ళ ఒక అంశాన్ని పొందుపరిచేది ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి. దేశ జనాభాలో క్రైస్తవులు 1971 జనాభా గణనాల ప్రకారం ఆ మతస్థులు 2.6%గా ఉన్నారు. ప్రస్తుతం 2025 కేవలం 2.3% మాత్రమే ఉన్నారు. చాలా స్పష్టంగా వీళ్ళు చెప్పింది ఏంటంటే 1971వ సంవత్సరంలో క్రైస్తవులు అప్పుడు 2.6%గా ఉన్నారు. ఎప్పుడు 1971 సంవత్సరంలో. ఈ 2024-25 జనాభా మతస్థుల ప్రకారంగా 2.3%కి ఎందుకు తగ్గారు? ఇప్పుడు చెప్పండి, తగ్గారా పెరిగారా? మత మార్పిడులు కనుక చేస్తే తగ్గుతారా పెరుగుతారా? ఇప్పుడు ఏదైనా సరే ప్రూఫ్ కావాలి కదండి. ఇప్పుడు ప్రూఫ్ ప్రకారం మనం మాట్లాడుతూ ఉన్నాం. మత మార్పిడులు కనుక నిజంగా చేస్తే, నిన్ను బలవంతంగా మత మార్పిడి చేస్తే నువ్వేమవ్వాలి? ఆ మతం నుండి ఈ మతంలోకి వస్తే ఇక్కడ సంఖ్య పెరగాలి. ఇప్పుడు సంఖ్య పెరిగిందా తగ్గిందా? 2.6% ఎక్కడ, 2.3% ఎక్కడ? సుమారు వందల్లో వేసుకోండి, వందల్లో వేసుకుంటే 300, వేలల్లో వేసుకుంటే 3000, అలాగా పెంచుకుంటూ పోతే పెంచుకుంటూ పోతే భారతదేశంలో ఎంత శాతం తగ్గు ఉంటుంది? వీళ్ళు మాట్లాడేది ఏంటంటే మత మార్పిడులు చేస్తున్నారు, దౌర్జన్యంగా హిందువుల్ని క్రైస్తవులోకి మార్చేసి రకరకాలుగా హిందూ మతాన్ని కించపరిచేలా చేస్తారని చెప్పి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇదే ఆర్టికల్లో చాలా క్లారిటీగా వాళ్ళు మాట్లాడిన మాట ఏంటంటే క్రైస్తవ జనాభా తగ్గిపోవడానికి వారికి వ్యతిరేకత కపట ప్రచారం జరుగుతూ ఉంది, కావాలని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంకెవరు, మీకు ఆల్రెడీ కొంతమంది ఉంటారు కదా, ఈ బజరంగ్ దళాలు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, అలాగే ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది పేర్లు కూడా వినపడతా ఉంటాయి. రాధా మనోహర్ దాస్ అని చెప్పి, లలిత్ కుమార్ అని చెప్పి, అలాగే కరుణాకర్ సుగ్గున, ఇక ఇలా కొంతమంది క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారని చెప్పి ఈ మధ్యన వాళ్ళు మాట్లాడే మాటలు కానీ చూస్తే ఒకసారి చూస్తే అర్థమవుద్ది వాళ్ళకి. అంతేకాకుండా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎవరో క్రైస్తవులే బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తారని చెప్పి ఆర్టికల్ చెప్తా ఉంది. వాళ్ళు సర్వే చేసిన ప్రకారంగా చెప్తా ఉన్నారు. సో వాస్తవాలు కదా మనకు కావాల్సింది. ఇంటర్నేషనల్ న్యూస్ ఛానల్ వారే దీని మీద సర్వే చేశారంటే ఇది ఎంతవరకు నిజం ఒకసారి ఆలోచించండి. ఇక్కడ కూడా ఇంకో మాట ఉంది. అల్పసంఖ్యాకులు అయిన క్రైస్తవుల పట్ల వ్యతిరేకతలు, విద్వేషాలు ముగింపునకు తీసుకురావడం ఎలా? వాళ్ళు క్వశ్చన్ రేస్ చేశారు. ఉన్నదే అధికంగా ఉందనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఉన్నది చాలా తక్కువ మంది క్రైస్తవులు. చాలా క్రైస్తవులు ఎక్కువ మంది ఉండేదాన్ని చాలా తక్కువ మంది చేశారు. ఈ తక్కువగా ఉన్నటువంటి క్రైస్తవుల మీద దాడులు, వ్యతిరేకతలు, దౌర్జన్యాలు జరగకుండా అరికట్టేది ఎలా అని చెప్పి క్వశ్చన్ కూడా రేస్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇదే ఆర్టికల్లో క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పి దాని గురించి కూడా మాట్లాడారు. ప్రపంచంలో ఒక్క భారతదేశంలో కాదు, ప్రపంచంలో క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నటువంటి అంశం మీద కూడా సర్వే చేస్తే భారతదేశం 11వ స్థానంలో ఉందంట. భారతదేశం 11వ స్థానంలో ఉంది. ప్రపంచంలో మొత్తం 195 దేశాలుంటే కేవలం క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నటువంటి అంశంలో భారతదేశం 11వ స్థానంలో ఉంది. చేతులతో లెక్కెట్టవచ్చు. అంటే 11వ స్థానం అంటే క్రైస్తవుల మీద విస్తృత స్థాయిలో దాడులు జరుగుతున్నటువంటి ఈ యొక్క భారతదేశంలో కూడా అదొక విషయంలో ఉంది. అంతేకాకుండా మొదటి స్థానంలో ఉత్తర కొరియా ఉంది. ఉత్తర కొరియాలో ఏంటంటే క్రైస్తవ్యం పేరు గనక ఎత్తితే, క్రైస్తవులు ఉన్నారని తెలిస్తే అత్యంత దారుణమైనటువంటి కఠిన చర్యలు తీసుకుంటారు. చాలా దారుణంగా చిత్రహింసలు చేస్తూ ఉంటారు. వాళ్ళని ఇక భూమి మీద బ్రతుకుండడం అనవసరం అన్నట్టు అంతలా దారుణంగా చిత్రహింసలు చేస్తూ ఉంటారు. అది ఉత్తర కొరియాలో సంబంధించినటువంటి విషయాలు. ఇప్పుడు భారతదేశంలో క్రైస్తవుల మీద దాడులు జరిగేటువంటి అంశంలో 11వ స్థానంలో ఉన్నామంటే ఒకసారి ఆలోచించండి. వీళ్ళు ఏమంటారు, మత మార్పిడి చేస్తూ ఉన్నారు, అలాగే క్రైస్తవులు విస్తృత స్థాయిలో పెరిగిపోతూ ఉన్నారు, క్రైస్తవులు లేకుండా చేసేస్తామని చెప్పి వీళ్ళు ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసురుతూ ఉన్నారు. క్రైస్తవులు తగ్గిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే బైబిల్ ప్రకారంగా ప్రేమ, దయ, కరుణ, శాంతి, సమానత్వం ఇవన్నీ ఇలాగ వెళ్ళామనుకోండి, పిల్లి కూడా మన మీద బుసలు కొడద్ది, పిల్లికి కూడా జడవలసిందే. వాస్తవం చెప్తున్నా. ఎందుకంటే మనకు రాజ్యాంగం కల్పించిందండి హక్కు, మత స్వాతంత్రపు హక్కు అండి. నీకు నచ్చిన మతం నువ్వు ప్రచారం చేసుకో, నీకు నచ్చిన మతాన్ని నువ్వు స్వీకరించని చెప్పి చాలా స్పష్టంగా ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని నీ నుండి నా నుండి తీసేయడానికి ఎవరికి దమ్ముంది? ఎవరికి రైట్స్ లేవు. ఈ రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారంగా నువ్వు జీవించాలి. మత స్వాతంత్రపు హక్కు ఉంది, స్వేచ్ఛా స్వతంత్రపు హక్కు ఉంది, భావ ప్రకటనపు హక్కు ఉంది. ఈ భావ ప్రకటనపు హక్కు ఏంటి? నీకేదైనా విషయం ఉంటే దాన్ని ఓపెన్గా మాట్లాడే రైట్స్ నీకున్నాయి, ఒక సమస్యని ఖండించే రైట్స్ నీకున్నాయి. భావ ప్రకటనపు హక్కు. ఈ భావ ప్రకటనపు హక్కు ద్వారా నీ హక్కులు ఎవరైనా భంగం కలిగిస్తే నువ్వు నోరెత్తి ప్రశ్నించు. నిన్ను ఇబ్బంది కలిగితే ఎవరైనా ఉంటే నువ్వు ప్రశ్నించు.
బేసిక్ ఫండమెంటల్ వాల్యూస్ నీకు ఉన్నాయి, నీకు హ్యూమన్ రైట్స్ ఉన్నాయి. నీ యొక్క మానవ హక్కుల చట్టం ద్వారా నీకు ఇచ్చిన హక్కులు నువ్వు పొందుపరుచుకో. నువ్వు హక్కుల ద్వారా నువ్వు మొత్తాన్ని ప్రశ్నించు. మతాన్ని ప్రచారం చేయొద్దని చెప్పి ఎక్కడ చెప్పలా. ఎదుటి వాళ్ళకి నీ మతం పట్ల ఇబ్బంది కలిగితే సద్దుమణుగు బయటకు వచ్చే తప్పులేదు, చేయకూడదు, తప్పది. నీ వల్ల ఎదుటి మతాల వారికి ఇబ్బంది కలుగుతుందంటే సామరస్యంగా అక్కడి నుండి వచ్చేయండి. మాటతో పోయేదాన్ని మాటతోనే తేల్చుకోవాలి. ఈ రోజు నువ్వు మత ప్రచారం చేయడానికి నువ్వు వెళ్తున్నారనుకోండి, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగిందనుకోండి, అట్టే పక్కన అనుకో సామరస్యంగా అయ్యా మా ఏరియాకి రావద్దు, ఇక్కడ చేయొద్దు అన్నారనుకో, సామరస్యంగా వెళ్ళిపోవాలి. లేదంటే వాళ్ళు ఇంకా ప్రచారం చేస్తే వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి. బలవంతం మత మార్పిడి చేసే రైట్స్ ఎవరికి లేవు. ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించండి, ప్రచారం చేయండి. కానీ దానికి కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ చేయకూడదు మన రాజ్యాంగం ప్రకారం కూడా కాస్త ఆలోచించి ముందుకు అడిగేయాలి. ఈ రోజున చాలా క్లారిటీగా ఆ ఆర్టికల్లో రాజ్దీప్ సర్దేశాయ్ గారు చాలా క్లారిటీగా రాశారు. క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి అంటే ఎస్, కరెక్ట్గా జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన నరేంద్ర మోడీ గారి గురించి కూడా చాలా క్లారిటీగా దీంట్లో రాశారు. క్రైస్తవుల పట్ల ప్రేమ చూపిస్తూనే ఒక పక్కన దౌర్జన్యాలు అరాచకాలు జరగడానికి ప్రధాన కారణం ఎవరు అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టారు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళాలు ఇక్కడ లేవు కనుకోండి, ఇతర రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ కానీ, జార్ఖండ్ కానీ, ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, కేరళ కానీ, పరిసర ప్రాంతాలు కనుక చూస్తే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళాలు ఎక్కువ. అక్కడ బైబిల్ పట్టుకుని ఎవరైనా కనపడితే చిత్రహింసలు చేస్తారు. చాలా చూసాం కదండి, మణిపూర్లో జరిగిన సంఘటనలు చూసాం కదా. క్రైస్తవులు ఎంత దారుణాదారుణంగా ఇబ్బంది పెట్టారు, ఎంత దారుణాదారుణంగా చేశారు. ఈ రోజున మతాన్ని ప్రచారం చేయొద్దని చెప్పడానికి రైట్స్ ఎవరికి లేవు. భావ ప్రకటన హక్కును గుర్తు చేసుకోండి. నీ భావాన్ని తెలియపరచు, నీ మతం పట్ల నువ్వు తెలియపరచుకో, కానీ ఒక పరిమితులు ఉంటాయి. అదే నేను చెప్పేది ఫస్ట్ నుండి మన వీడియోలన్నీ చూడండి. నువ్వు ప్రచారం చేస్తున్నావు, ఎదుటి వారికి ఇబ్బంది అయితే కనుక నువ్వే శిక్షార్హుడు అవుతావు. ఎదుటి వారికి ఇబ్బంది కలిగించేలా నీ యొక్క పనులు ఉండకూడదు. ఎదుటి వారికి నువ్వు ఇబ్బంది కలిగించే ప్రదేశాలు నువ్వు చేయకు. దేవుని మీద నమ్మకం ఉంది కదా, ఆ ప్లేస్లో మనం దేవుని మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఒక్కటే ఆలోచించండి. నువ్వు సువార్త ప్రకటించడానికి వెళ్తున్నప్పుడు అక్కడ సువార్త జరగడం ఇష్టం లేదనుకోండి, అక్కడ అది దేవుని చిత్తం అని తెలుసుకోండి. ఏమో నీ వల్ల అక్కడ జరగడం ఇష్టం లేదేమో, వేరే వాళ్ళతో జరిగిస్తాడేమో, లేదంటే ఆ ఊర్లోనే ఎవరితోనో మార్పించి చేయించగలడేమో. దేవునికి సాధ్యం కానిది ఏదీ లేదు. మనం బైబిల్ ప్రకారం నమ్ముకున్న వాళ్ళమే. నీ వలన అక్కడ జరగడం ఇష్టం లేదేమో, ఆ రకంగా ఆలోచించండి. అంతే తప్ప నువ్వెవడురా మామూలు సువార్త ప్రకటించకుండా ఆపడం అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడి దౌర్జన్యానికి అరాచకాలకు కారణం కాకండి క్రైస్తవ్యులు. మీరు ఒకవేళ వెళ్ళినప్పుడు సువార్త ప్రకటించడానికి ఎవరైనా ఆటంకం కలిగిస్తే బైబిల్ ప్రకారం ఆలోచించండి. ఓహో తండ్రి, ఇది నీ నామానికి అంగీకారం కాదనుకుంటా, సరే వద్దన్నావు కాబట్టి, ఇక్కడ వద్దన్నారు కాబట్టి ప్రశాంతంగా వచ్చేసేయండి.
ప్రార్థన చేయండి. అయ్యా సువార్త ప్రకటించడానికి వెళ్ళాం, కుదరలేదు, మరి నీ చిత్త ప్రకారం ఎలా ఉండాలి కానీ అని చెప్పి ప్రార్థన చేయండి. దేవుడే మార్గాలను సరళం చేస్తూ ఉంటాడు. అర్థమైందా? కాబట్టి క్రైస్తవులు కాస్త ఆలోచించి మనం హద్దుల్లో మనం ఉంటూ, మనం చేసినటువంటి ప్రకారంగా మనం ఉంటూ ఇక్కడ విషయాల్ని బాగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే క్రైస్తవులకి జరుగుతున్నటువంటి దాడుల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి.